హాయ్ అండి. 4 గంటలకి మా అబ్బాయిని తీసుకురావటానికి స్కూల్కి వెళ్ళాము. స్కూల్ నుంచి వస్తుంటే మంచి వాతావరణం కనిపించింది నాకు. ఎండలోనే మబ్బు, మబ్బులోనే ఎండ. చూడండి ఎంత బాగుందో. నేను చూడడమే కాకుండా మీకు కూడా చూపిద్దామని వీడియో చేశాను. చాలా చాలా బాగుందన్నమాట వాతావరణం. మా ఇంటి ఎదురుగుండా గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఆ గవర్నమెంట్ స్కూల్ చుట్టూరు కూడా పచ్చని గడ్డి, మొక్కలు మొలిసినాయి. ఈ వాతావరణానికి అక్కడ నుంచి కాసేపు రిలాక్స్ అవుదామని వచ్చాము. చాలా బాగుంది, చాలా మంచి వాతావరణం. ఇలాంటి వాతావరణం అంటే చాలా ఇష్టం నాకు. మా అబ్బాయి రామ్మ తొందరగా వెళ్ళి హోంవర్క్ చేసుకోవాలని తొందర పెడుతున్నాడు, లేకపోతే చాలాసేపు ఇక్కడే స్పెండ్ చేయాలని ఉంది. చూడండి మా వాడు హోంవర్క్ చేస్తున్నాడు. ఆడికి తెలియకుండా నేనే వీడియో తీసాను. వాడు చేయడం నాకు ముచ్చటేసుకొచ్చి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.